Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి ప్రాంతవాసులు వేదిక వద్దకు చేరుకున్నారు. గోవిందా గోవిందా అని పిలువబడే అనుమాలశెట్టి ఆంజనేయులు తన ఉద్యోగ పదవీ విరమణ కార్యక్రమమునకు హాజరు కానున్న కొద్దిపాటి సమయంలో సభావేదిక ఏర్పాట్లను కార్యక్రమమునకు విచ్చేసిన వారు తిలకిస్తూ డ్రైవర్ ఆంజనేయులు గురించి తమ తమ అభిప్రాయాలను అందించుటకు ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఆంజనేయులు తన dress code bottom to top, తాను ధరించిన బ్లాక్ షూ, బ్లాక్ బస్టర్గా తెలుపు రంగు ప్యాంటు శాంతికి చిహ్నంగా, చొక్కా ఆకుపచ్చ రంగు, పచ్చదనంతో అందరూ బాగుండాలి, అందులో మనముండాలన్నట్లుగా, ఆ పైన ధరించిన గోల్డ్ స్పాట్ రంగు గల కోటు తాను ఇష్టంగా శ్రీ వెంకటేశ్వరుని కొండ వద్దకు ప్రతి శనివారం భక్తులను చేరవేసే ఉచిత సేవా బస్సు రంగును గుర్తు చేస్తున్నట్లు ఉన్నది కదా.